ఈ యొక్క గ్రామ సచివాలయము, రైతు భరోసా కేంద్రము, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ మూడు కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ విజయరామరావు గారు, మిగతా అధికారులు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులు, మరి ముఖ్యంగా ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి మడూరు, చెన్నమలపల్లె, చెంచుపల్లె గ్రామం నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు, సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈనాడు మీరు చూస్తున్నారు, ఈ 4.5 సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన అంతా పల్లెల్లోనే ఉండాలా, ప్రజలు ఎవరే కానీ ఇబ్బందులు పడకూడదు, వారి సమస్యలు ఏమొచ్చినా కానీ మీ పంచాయతీలోనే పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశం మీద మరి ఈ యొక్క సచివాలయం కానివ్వండి, రైతు భరోసా కేంద్రం కానివ్వండి, హెల్త్ క్లినిక్ కానివ్వండి, ఈరోజు ఇక్కడే మీ గ్రామంలోనే దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈ మూడు భవనాలు కూడా నిర్మించారో లేదో మీరే చూస్తున్నారు. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది ఒక కథ అర్థం చేసుకోండి. మరి ఎవరికైనా సరే ఏదైనా ఒక రేషన్ కావాలన్నా కానీ, ఒక పెన్షన్ కావాలన్నా కానీ, లేదా ఏదైనా ఒక పట్టా కావాలన్నా ఏదైనా కానీ మరి ఎక్కడికో ఇంతకుముందు మీరు చాపాడు మండలానికి పరిగెత్తాల్సి వచ్చేది. ఈరోజు అవసరం లేదు. ఇక్కడే అధికారులు ఉంటున్నారు, సచివాలయంలోనే దానికి సంబంధించిన అధికారులు ఉంటున్నారు. వారికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడే మీ ఊర్లోనే పరిష్కారం అవుతాయి. మరి అదే రకంగా ఇక్కడ చూస్తున్నాం రైతు భరోసా కేంద్రం. ఇంతవరకు మండలానికంతా ఒక ఏవో ఉండేవాళ్ళు. మీ యొక్క గ్రామ పంచాయతీలోనే దాదాపు 1800 ఎకరాల ఆయకట్టు భూమి ఎంత ఉంది. ఈ యొక్క భూమికి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను, ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ను ఇక్కడే మీ సచివాలయంలోనే ఉంటున్నారు. మరి వారి ద్వారా మీరు అన్ని రకాల సూచనలు కానివ్వండి, సలహాలు కానివ్వండి, ఏదైనా పైరుకు తెగుళ్ళు వస్తే ఏ మందు కొట్టాలా, లేకపోతే ఏ సీజన్లో ఏది పెట్టుకోవాలా, మరి అవన్నీ కూడా చెప్పేటందుకు ఈరోజు ఇక్కడ రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదే కాదు, మీకు కావాల్సినటువంటి ఎరువులు కానివ్వండి, యూరియా కానివ్వండి, ఫాస్ఫేట్ కానివ్వండి, ఏదైనా కావాలంటే గినా మీరు ఇక్కడ ఆర్డర్ ఇస్తే గినా 48 గంటల 2 రోజుల్లోనే మీకు చేర్చే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మరి అదే ఒకటి హెల్త్ క్లినిక్ ఉంది. ఇక్కడే ఒక స్టాఫ్ నర్స్ ఉంటుంది, ఏఎన్ఎం ఉంటారు, వీళ్ళంతా కూడా అక్కడే ఉంటారు, సిహెచ్ ఉంటున్నారు. మరి దానివల్ల మీకు ఒకటే మేలు, చిన్న జ్వరం వస్తే కూడా మీరు అడిగే ప్రొద్దుటూరికి పరిగెత్తాల్సి వస్తారు. ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు. దాదాపు 40 రకాలకు జబ్బులకు సంబంధించినటువంటి పరీక్షలన్నీ కూడా బీపీ కానీ, షుగర్ కానీ, లేకపోతే హిమోగ్లోబిన్ కానీ, ఏదైనా జ్వరం వచ్చినా కానీ, ఇంకా వేరే ఏ రకమైన వచ్చినా కానీ కూడా ఇక్కడే పరీక్ష చేస్తారు. ఇక్కడే పరీక్ష చేసి దాదాపు 100 రకాలకు సంబంధించినటువంటి జబ్బులకు ఉచితంగా ఇక్కడే మందులు ఇస్తున్నారు మీ ఊర్లోనే. మరి అది మేలా కాదా? ఇవన్నీ మీ ఊర్లో రావడం మేలా కాదా? మరి ఇటువంటి కార్యక్రమాల వల్ల ఎంతో మేలు జరుగుతుంది ప్రజలకు. మరి అన్నిటికి మించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేస్తున్నాడు. మీరు చూశారు, కూర్చున్నారు వీళ్ళంతా పాపం వయసు మళ్ళంతా ఎప్పుడు 1వ తేదీ వస్తుందా అని ఆశ పెట్టుకున్నారు. అవునా కదా? రేపు 1వ తేదీ ఎంత వస్తుంది మా పెన్షను? ఎంత? 3000 వస్తుందా? మేలేనా? మరి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. పిల్లలు బడికి పోతే అమ్మఒడి ఇస్తున్నాడు. ఎన్నో ఒక మీ సచివాలయకే దాదాపు కొన్ని కోట్లు 15-16 కోట్లు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక. అమ్మఒడి కానీ, 45 ఏళ్ళ లెక్క వచ్చిన వాళ్ళు కానీ, ఈ యొక్క పెన్షన్లు కానీ, ఆసరా కానీ, పొదుపు సంఘాలకు కూడా కొన్ని కోట్లు ఇస్తున్నాడు. ఈ నెలలో మళ్ళీ వస్తుంది, జనవరిలో మీ పొదుపు సంఘాలు మీరు డబ్బు వేస్తున్నాడు మళ్ళీ లాస్ట్ విడత. మరి మీరు అడుగుతున్నారు ఎవరినైనా? మీ ఇంటికాడికి వస్తున్నారు, మీ అకౌంట్లోనే వేస్తాడా లేదా? మరి ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసేది ఎవరు? జగనన్నే. మరి మీరు మర్చిపోతారా? మర్చిపోవద్దు. అందుకని ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం నేను ఒకటే చెప్తున్నా, మీరు వేరే చేసుకోండి. ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే మీకు మంచి జరిగింది, మీకు కానీ, మీ కుటుంబానికి కానీ, మీ ప్రాంతానికి కానీ, మీ గ్రామానికి కానీ. ఒక్క దెబ్బ ఆలోచించుకోండి, అప్పుడు ఎట్టుండే అది ఇప్పుడు ఎట్టుంది, ఇప్పుడు బాగుంది. కాబట్టి బాగుండే వాళ్ళకి మీరు ఆశీర్వదించండి. ముఖ్యంగా మహిళలు ఉన్నారు దేశంలో, సగం మంది మహిళలే ఉన్నారు. మీ ఆశీర్వాదము, మీ దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ కావాలి. దయచేసి ఈ కార్యక్రమం అంతా కూడా మంచి కార్యక్రమం జరుగుతున్నాయి. మరి మీరు చూశారు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక్క ఇంటికి స్థలమన్నా ఇచ్చినాడా? ఒక్క ఇంటికి కూడా స్థలమేలే. ఈరోజు స్థలాలు ఇచ్చినారు, బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఇంకా కొన్ని ఇల్లు ఇస్తాడు. ఎవరికి కావాల్సినా కానీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాం. మరి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇల్లు కట్టిస్తున్నాడు, ఇంటి స్థలాలు ఇస్తున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు, ఆసరా పొదుపులకు ఇస్తున్నాడు, 45 ఏళ్ళకి ఇస్తున్నాడు. మరి పిల్లలు చదువుకుంటే అమ్మఒడి ఇస్తున్నాడు, మరి పెద్ద చదువుతే విద్యా దీవెన ఇస్తున్నాడు, వసతి దీవెన ఇస్తున్నాడు. మరి ఇన్ని కోట్లాది రూపాయలు మీ యొక్క ఊరికే దాదాపు 16-17 కోట్లు ఇచ్చినట్టుంది.
మరి ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు, ఒకరు ఇద్దరు నాయకులు జన్మభూమి కమిటీలని చేసుకుంటూ ఉంటారు, వాళ్ళే తింటున్నారు. ఇప్పుడు జగన్ వచ్చినాక ఏం చేశాడు, ఆ 12 కోట్లు మీకు ఇచ్చింది, అప్పుడు మీకేమైనా వచ్చిందా రాలే, కేవలం నాయకులే పంచుకుంటున్నారు వాళ్ళే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అందరికీ సమానంగా పంచుతున్నాడు, అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా. మరి ఆ రకంగా తీసుకుంటే మీ ఊరికి, మీ మడూరు పంచాయతీకి జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 18 కోట్ల 85 లక్షల రూపాయలు, 18 కోట్ల 85 లక్షల రూపాయలు మీకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మర్చిపోద్దని మనం చేస్తూ, మరి ఈరోజు ఇవన్నీ చేశాం, మీరు ఉపయోగించుకోండి. రైతులు ఇక్కడ ఏం కావాల్సినా కానీ కూడా మీ సమస్యలు తెలియజెప్పండి. ఇక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటాడు, ఆయనకు చెప్తే కానీ వచ్చి పైరు చూస్తాడు, ఏదైనా తెగులు ఉన్నా కానీ లేకపోతే ఏ మందులు వాడాలా, ఏ రకమైనటువంటి పైరు పెట్టుకోవాలా, సూచనలు సలహా ఇచ్చే కాకుండా మీ పొలాలను ఏదైనా మట్టి పరీక్షలు కూడా చేసేదానికి కూడా మనకు మైదుకూరులో ఒక పరీక్షా కేంద్రం ఉంది. అక్కడ కూడా మట్టి పరీక్షలు చేసుకొని ఏ పంట పెడితే ఆ భూమిలో బాగుంటుంది అని చెప్పేసి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అదే రకంగా చాలామంది దాదాపు 120-25 మంది షుగర్ పేషెంట్ ఉన్నారు, బీపీ పేషెంట్ ఉన్నారు. మీరు ప్రొద్దుటకు పరిగెత్తాల్సిన అవసరం లే, ఇక్కడే ఉంది పక్కనే. పొద్దున చూపించుకోండి, బీపీ చూపించుకోండి, షుగర్ టెస్ట్ చేయించుకోండి, దానికి కావాల్సిన మాత్రలు మందులు కూడా ఉచితంగా ఈయన ఇచ్చేదాన్ని కూడా ఏర్పాటు చేయండి. మరి ఇన్ని మంచి కార్యక్రమాలంతా మీరు సద్వినియోగం చేసుకోవాలా, అన్ని రకాల ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలా, మీ పిల్లలు బాగా చదువుకోవాలా, మీరు అన్ని రకాల అభివృద్ధికి రావాలనే ఉద్దేశం మీదనే ఈ కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. దయచేసి మీరంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, అభిమానించండి, ఆయనకు అండదండలు అందించని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పిల్లలు అందరూ ఎక్కువ కనిపిస్తున్నారు కాబట్టి ప్రభుత్వం సైడ్ నుంచి మీకు కావాల్సిన భద్రత, సంక్షేమము, అభివృద్ధి అన్నీ అందిస్తున్నాము. మరి మీ సైడ్ నుంచి మీరు ఏం చేయాలంటే, నాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ అడిగారు, నేనైతే 2-3 అడుగుతాను. ఒకటి ఏంటంటే పిల్లల్ని బాగా చదివించుకోండి తల్లి. ఇంకో విషయము, మిగిలిన ఆస్తులు ఎంత ఉన్నా కానీ పిల్లలు బాగా చదువుకుంటే అది ఒకటే గొప్ప ఆస్తి. అంతకు మించి భూమి ఉందా ఏందా ఏం అవసరం లేదు. మంచి బాగా చదువుకుంటే కనుక, ఉద్యోగం చేసుకుంటే వాళ్ళ కాళ్ళ మీద నిలబెడితే కనుక అంతవరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు చాలామంది ఒక విషయం, పెద్దలందరూ ఉన్నారు సంబంధించిన ఒక విషయం నేను ఇంకోటి కూడా చెప్తాను. ఈ మధ్యకాలంలో అంటే తల్లిదండ్రులు ఇంట్లో పెట్టుకోవాలనే థాట్ లేదు, మేము పక్కకు ఉంటాం అట్లా తప్పది. తల్లిదండ్రులు పిల్లలతోనే ఉండాలా, ఉంటేనే సంబంధించుకుని. ఇప్పుడు మీరు పని చేసుకున్నా రేపు పొద్దున అందరూ ఏంటంటే ఇద్దరు ఆడాళ్ళు మగాళ్ళు ఇద్దరు ఉద్యోగం చేస్తేనే ఈరోజు మనకి ఆర్థిక బాగుంటుంది. కాబట్టి పెద్దాళ్ళు ఉంటే పిల్లల్ని చూసుకోవడం కానీ డిసిప్లిన్ కానీ ఎప్పటికైనా ఇంట్లో ఉంటుంది. కానీ మన భారతీయ సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. చదువు జాగ్రత్తగా చదివించుకోవాలా. ఒక విషయం ఏంటంటే ఈ హెల్త్ క్లినిక్ మీద నుంచి ఒకటి చెప్పాలి తల్లి. చాలామందికి మొన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో మీ డాక్టర్లు వచ్చారా మీ ఊరు అందరికీ చెక్ చేశారు అందరికీ?
మీ అందరికీ ఒక విషయం చెప్పాలంటే డాక్టర్ మేము కూడా స్టేట్లలో ఆశ్చర్యపోయిందంటే టెస్ట్ చేసినంత వరకు వాళ్ళకి షుగర్ బీపీ ఉందని ఎవరికి తెలీదు. వచ్చింది కాబట్టి చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు తెలుసు వాళ్ళకి షుగర్ ఉంది, బీపీ ఉంది, కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలనే విషయం మీద మందులన్నీ ఫ్రీగా ఇస్తారు తల్లి. ఒకటే అని చెప్పేది అంటే నాకు 4 రోజులు బాగుంది ఈరోజు శక్తి ఉందనే విషయం కాదు. కొన్ని కొన్ని రోగాలు ఏంటంటే ఏ పెద్ద రోగాలు కాదు, జాగ్రత్త తీసుకుంటే ఒక 10 సంవత్సరాలు ఎక్కువ బతుకుతాం అంతే. మీకు ఒకటే చెప్తా తల్లి, అంతకుమించి ఏమి మీకు ఇప్పుడు ఏం సడన్గా ఏం అవుతుందని లాజిక్ ఏం కాదు. షుగరు బీపీ అనేది ఏవైతే ఉందో షుగర్ కంట్రోల్లో ఉంది, బీపీ షుగర్లో ఉంటే ఇంకో 15-20 సంవత్సరాలు ఎక్కువ బతుకుతాం అంతే. అది మనం చూసుకోవాల్సి, మనకి ఎవరు పెట్టాడు కదా, మనమే చూసుకోవాలి కదా. సో ఎప్పుడైనా డాక్టర్లు మందులు ఇచ్చినప్పుడు కానీ ఏమైనా చెప్పినప్పుడు మటుకు జాగ్రత్తగా పాటించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది తల్లి. ఇది మటుకు నా కలెక్టర్ పరంగా నేను అడిగేది, మీరు నాకు సాయంగా ఉంది. లాస్ట్ అంశం ప్రతిసారి చెప్తాను, రఘురామరెడ్డి అన్న గారు కూడా చెప్తారు ఇప్పుడు సంబంధించుకుని. పిల్లలకి మటుకు 18 సంవత్సరాల లోపల పెళ్లి చేస్తే నేను జైల్లో పడేస్తా తల్లి, అందులో మొహమాటం ఏం లేదు. ఎట్టి పరిస్థితి కాదు, ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నాను కాదు కాదు. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, అందులో కూడా చెప్పేదండి, పాపని బాబుని ఏమన్ను, ఈ పాప తల్లిదండ్రుల్ని ఆ బాబు తల్లిదండ్రులు జైల్లో పడేస్తాము, ఇందులో మొహమాటం లేదు. ఇంకో కూడా చెప్తున్నాను అందరికీ, ఇక్కడ ఎలాగా స్వాములాలు ఉన్నారు కాబట్టి పెళ్లి చేయించిన పంతులు అయితే పంతులు, కాజీ అయితే కాజీ, ఫాదర్ అయితే ఫాదర్, వాళ్ళు కూడా పడేస్తాము, అందులో కూడా మొహమాటం లేదు ఏమి. ఎందుకంటే ఎవరైనా పెళ్లి చేసేటప్పుడు పాపకి బాబుకి 18 సంవత్సరాలు నిండిందా లేదా అనేది చూడాలా. కాదు తల్లి, ఇది ఇదివరకు కాలం కాదు కదా సంబంధించుకుని, ఈరోజు సంబంధించిన చదువుకోవాలా, ఎదుగుదల ఉండాలా, శక్తి ఉండాలా, ఆలోచన పరిజ్ఞానం ఉండాలా. చిన్నపిల్లల్ని చేసి పెళ్లి చేస్తే రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ మీద నిలదొక్కాలనుకుంటే పని చేసుకుంటే కరెక్ట్ కాదు. ఇదివరకు మీరు అనొచ్చు మా చిన్నప్పుడు అట్ట జరిగిందంటే ఇప్పుడు కుదరతలే. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే, ఎట్టి పరిస్థితుల్లో 18 సంవత్సరాల లోపల కనుక పెళ్లి చేస్తే, ముందే చెప్తున్నా ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి మీ పాపకి సంబంధించి ఇంకో విషయం కూడా చెప్తా. ఇప్పుడు గవర్నమెంట్ స్కీముల్లో కూడా ముందు ముందు 18 సంవత్సరాలు దాటి పెళ్లి చేసుకుంటేనే గవర్నమెంట్ స్కీమ్ వర్తిస్తుంది. ఇంకా అర్థమైందా మీకు? ఇప్పుడు షాదీకి సంబంధించిన పెళ్లి చేసుకుంటే ఏదైతే స్కీమ్ వస్తుందో 10వ తరగతి చదవాలా, 18 సంవత్సరాలు నిండాలా, అప్పుడే డబ్బులు వచ్చేది, లేకపోతే ఇంక డబ్బులు రావు మళ్ళీని. నేనైతే ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇంక వేరే స్కీమ్స్ కూడా నేను ఇవ్వను కలెక్టర్గా. ఎందుకంటే ఈ రెండు అయితే మినిమం మనం చూసుకోవాలి కదా తల్లి, మన పిల్లలే కదా. ఎవరైనా పిల్లలు సంబంధించుకొని మన ఇంట్లో అయితే ఒక పిల్లలు సంబంధించి ఒక రకంగా, బయట అయితే అలాగ పద్ధతి కాదు. మనం ఇప్పుడు అభివృద్ధి అనేది అన్ని కోణాల్లో చూస్తున్నాం కాబట్టి ఈ అంశం మీద మటుకు అందరూ సహకరించాలా. ఇంకొక అంశం కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ అధికారులు అందరికీ కూడా, అది పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎవరైనా కానీ ఎక్కడైనా మీకు తెలిసి బాల్య వివాహాలు జరిగితే ఆపాల్సిన బాధ్యత మీది, అర్థమైందా? ముందు ఫస్ట్ ఆపేయండి, తర్వాత చూసుకుంటాం సంబంధం జరిగినా. మీకు తెలిసి మీరు ఆపకపోతే మిమ్మల్ని కూడా సస్పెండ్ చేస్తా. అలా మామూలు ఏ భయం ఎట్టి పరిస్థితుల్లో ఉండాలమ్మా. ఎందుకంటే you have to ముందు ఏమంటాం మనం, ఏమంటాం ఇప్పుడు ఏమి ఆపేయమని పెళ్లి క్యాన్సిల్ చేయమని అంటలేదు. 18 సంవత్సరాలు నిందా నెక్స్ట్ రోజు చేసుకోమనండి, ఏమనం సంబంధించుకొని 18 సంవత్సరాలు దాటిందో చేసుకోమనండి. ఇప్పుడు ఇంకోటి కూడా తల్లి, అమ్మాయి కనుక 18 సంవత్సరాల వరకు 10th inter కనుక చదివితే సంబంధించుకుని జిల్లాలో కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. ఇప్పుడు మొన్న సీఎం గారు వచ్చినప్పుడు సెంచరీ ప్లై బద్వేలో ఇండస్ట్రీ లాంచ్ చేశాము. రేపు 2000 ఉద్యోగాలు అక్కడ వస్తున్నాయి. కడపలో కొప్పర్తిలో మనం డిక్సన్ ఆన్ చేసాం, అక్కడ 2000 ఉద్యోగాలు ఆల్రెడీ వచ్చినాయి. సీఎం గారు కూడా మన జిల్లాలో కొత్తగా ఇండస్ట్రియలైజేషన్ ఇంకెక్కడ జోన్లో తీసుకెళ్లాలన్న విషయంలో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అని కానీ వేరే అంశాలు అని దాంట్లో కూడా కొత్త కొత్తగా ఆలోచిస్తుంది. ఎందుకంటే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుందనేది ప్రగాఢంగా నమ్ముతాం సంబంధించుకుని. ఒకప్పుడు కడప జిల్లా అంటే వైలెన్స్, ఫ్యాక్షన్ అని, ఇప్పుడు ఏం లేదు కదా, ప్రశాంతంగా ఎందుకు ఉంది, నీళ్ళు వచ్చినాయి, వ్యవసాయం చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నాయి. రేపు చదువులు వచ్చి ఉద్యోగాలు వస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి నా తరపున జిల్లా కలెక్టర్గా నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, పిల్లల్ని బాగా చదివించండి. అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ప్రభుత్వం నుంచి ఏవైతే అందుతున్నాయో అన్నీ పారదర్శకంగా మీ అకౌంట్లోనే పడేటట్టు ఖచ్చితంగా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రెండు అంశాలు చూసుకుంటూ పిల్లలందరికీ కూడా 18 సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేస్తే కూడా రేపొద్దున మానసికంగా కానీ ఆలోచన పరిధిలో కూడా వాళ్ళకి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ ఈ మంచి కార్యక్రమానికి మళ్ళీ నాకు మంచి అవకాశము ఈ కాంట్రాక్టర్ గారు కానీ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఇంత మంచి క్వాలిటీ వర్క్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జిల్లా చాపాడు మండలంలో వెలిసినటువంటి మడూరు గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ భద్రకాళీమాత వీరభద్రస్వామి దేవస్థానం 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఇక్కడికి వచ్చేసి రోడ్డు కానీ పరిస్థితి కానీ చాలా అధ్వానంగా ఉండే ఒకప్పుడు వచ్చి ఒక 30 సంవత్సరాల కిందట ఇందాల వర్తాలరెడ్డి గారు వచ్చేసి కొంచెం ఒక 10 అడుగులు రోడ్డు వచ్చేసి దానికి నిర్మాణం జరిగింది. రామ్మోహన్ అన్న గారు ఆయన ఆధ్వర్యంలో వచ్చి ఈరోజు కొంతకాలం జరిగే కొద్దీ ఇక్కడికి భక్తులు రావడం, ఈ 3 పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో మేము మా సొంత ఖర్చులతో ఎండోమెంట్తో సంబంధం లేకుండా, ఎండోమెంట్ ఆలయమైనా కూడా ఎండోమెంట్తో సంబంధం లేకుండా ఇక్కడ శివాలయము ప్లస్ అక్కడ నాగులు కట్ట, తర్వాత ఈ ప్రహరీ ఇవన్నీ కట్టేదానికి పెట్టుకున్నాము. ఇక్కడ జరిగింది. గత నెల రోజుల నుంచి వచ్చేసి గత కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు ప్లస్ మా గ్రామం ఇన్ఛార్జి వచ్చేసి వినయరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేయడం జరిగింది. కానీ ఇప్పుడు కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, ఎమ్మెల్యే గారు పర్మిషన్లు తీసుకుని రోజుకు సచివాలయము జగనన్న కాలనీ ప్రారంభ సందర్భంగా ఇక్కడికి వాళ్ళని పిలుచుకురావడం జరిగింది. వచ్చి చూసిన తర్వాత దీనికి శాంక్షన్ వచ్చేసి మేము చేస్తాము, లక్షణంగా మీరు చేసుకోండి అని చెప్పేసి అని మాకు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు పూర్తి సహకారాలు అందించారు. వారి ఆధ్వర్యంతో శివచంద్రారెడ్డి గారు, వినయ్ ఆధ్వర్యంతో ఈ మా గ్రామ పంచాయతీలోని ఉన్న వెలిసినటువంటి వీరభద్రస్వామి ఆలయానికి దానికి పునర్నిర్మాణం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో వచ్చేసి చరిత్ర కలిగిన టెంపుల్గా ఇది నిలబడిపోవాలని చెప్పి ఆలయ అర్చకులుగా వచ్చేసి మా చంద్రశేఖర్, మా సోదరుడు అంత చంద్రశేఖర్ శర్మ ప్లస్ మేము మా ఇద్దరి ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని మేము నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా సోదరులకు నమస్కారం చేస్తున్నాం.